టీ ట్వంటీ చరిత్రలో సరికొత్త సంచలనం నమోదైంది. న్యూజిలాండ్ బ్యాటర్ అయినటువంటి ఫిన్ అలెన్ యాభై ఒక్క బంతుల్లో దాదాపుగా నూట యాభై ఒక్క పరుగులు చేసి రెండు వందల తొంభై ఎనిమిది స్ట్రైక్ రేట్తో వీరంగం సృష్టించాడు. అసలు ఈ మ్యాచ్ ఎక్కడ జరిగింది, ఏంటనేది ఈ వీడియోలో ఈ విషయాలు డిస్కస్ చేద్దాం. ఎమ్మెల్సీ లీగ్లో భాగంగా San Francisco Unicorn versus Washington Freedom మధ్య మ్యాచ్ ప్రారంభమైంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి వాషింగ్టన్ ఫ్రీడమ్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. టాస్ ఓడి బ్యాటింగ్ దిగినటువంటి శాన్ ఫ్రాన్సిస్కో యూనికార్న్ ఓపెనర్ అయినటువంటి న్యూజిలాండ్ యువ బ్యాటర్ అయినటువంటి ఫిన్ అలెన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి అసలు వాషింగ్టన్ ఫ్రీడమ్ ఎందుకు టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుందా అన్నట్లుగా ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఇరవై బంతుల్లో యాభై, ముప్పై నాలుగు బంతుల్లో సెంచరీ, నలభై తొమ్మిది బంతుల్లో నూట యాభై పరుగులు చేసి ఆకాశమే హద్దుగా దాదాపుగా చెలరేగాడు. అసలు అవతల బౌలింగ్ వేస్తున్నది బౌలరా కాదా ఎవరు అనేది నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడ్డాడు. దాదాపు ఈ ఇన్నింగ్స్లో పంతొమ్మిది సిక్స్లు మరియు నాలుగు ఫోర్లతో రెండు వందల తొంభై ఎనిమిది స్ట్రైక్ రేటుతో నూట యాభై ఒక పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో శాన్ ఫ్రాన్సిస్కో యూనికార్న్ దాదాపుగా నిర్ణీత ఇరవై ఓవర్లకు రెండు వందల అరవై తొమ్మిది పరుగులు ఐదు వికెట్ల నష్టాన్ని చేసింది. ఛేదనలో వాషింగ్టన్ ఫ్రీడమ్ జట్టు మొదటి ఐదు ఓవర్లకు అత్యంత అద్భుతంగా వాడింది. జీరో వికెట్ నష్టానికి డెబ్బై తొమ్మిది పరుగులు చేసినప్పటికీ టార్గెట్ భారీగా ఉండడం చేత ప్రెజర్లో పదమూడు పాయింట్ ఒక ఓవర్లకు నూట నలభై ఎనిమిది పరుగులకు ఆల్అవుట్ అయింది. సో శాన్ ఫ్రాన్సిస్కో యూనికార్న్ జట్టు దాదాపు నూట ఇరవై ఒక్క ఇరవై మూడు పరుగుల భారీ తేడా.